ప్రధాని మోదీని కలవడానికి తాము రెడీ అని సీఎం అంటే అంతకన్నా ముందు మూసీ నిర్వాసితుల దగ్గరకు వెళ్దాం రా అని సవాల్ విసిరారు etela rajender. అక్కడ ప్రజలు revanth reddyని శభాష్ అని మెచ్చుకుంటే తాను రాజకీయాల నుంచి తప్పుకుంటానని అన్నారు. సెక్యూరిటీ లేకుండా రావాలని సవాల్ విసిరారు. తేల్చుకుందాం రా. ఆపరేషన్ మూసీలో మరో లేటెస్ట్ పరేషాన్ మొదలైంది. ఓవైపు రివర్ బెడ్లో ఇళ్ల కూల్చివేత, నిర్వాసితుల తరలింపు కార్యక్రమం జరుగుతుంది. మరోవైపు నిరసనలు భగ్గుమంటున్నాయి. పరస్పర విమర్శలతో తెలంగాణ రాజకీయం వేడెక్కుతుంది. మల్కాజ్గిరి ఎంపీ etela rajender బీజేపీ నేతలతో కలిసి మూసీ పరివాహక ప్రాంతాల్లో పర్యటించారు. నమామి గంగా ప్రాజెక్టులో రెండు వేల ఐదు వందల కిలోమీటర్ల దూరానికి కేంద్రం ఇరవై వేల కోట్లు ఖర్చు చేయలేదు. మూసీ ప్రక్షాళనకు లక్షన్నర కోట్లతో ప్రాజెక్ట్ అంటే తమకు అనుమానాలు కలుగుతున్నాయని అన్నారు. అయితే ఈటెల మూసీ బాటలో ఉంటే మల్కాజ్గిరి అడ్డాగా విపక్షాలపై విమర్శల ఈటను విసిరారు cm revanth reddy. పేదవాళ్ళు ఎప్పుడూ మూసీలోనే ఉండాలా, మీరు మాత్రం ఓట్లు వేయించుకుంటారా అంటూ విపక్షాలపై విమర్శలు సంధించారు cm revanth reddy. మేం ఎవరిని వదలం అంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు ఆయన. సీఎం వ్యాఖ్యలకు స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు ఎంపీ etela rajender. మూసీ ప్రక్షాళనపై విమర్శలు చేయడం కాదు, ఓట్లు వేయించుకున్న బీజేపీ ఎంపీలు ప్రజలకు ఏం చేశారో చెప్పాలని సవాల్ విసిరారు cm revanth reddy. బీజేపీ ఎంపీలు కలిసి వస్తే ప్రధాని మోదీ దగ్గరకు వెళ్లడానికి తమకు ఎలాంటి భేషజాలు లేవని అన్నారు. ప్రధాని మోదీని కలవడానికి తాము రెడీ అని సీఎం అంటే అంతకన్నా ముందు మూసీ నిర్వాసితుల దగ్గరకు వెళ్దాం రా అని సవాల్ విసిరారు etela rajender. అక్కడ ప్రజలు revanth reddyని శభాష్ అని మెచ్చుకుంటే తాను రాజకీయాల నుంచి తప్పుకుంటానని అన్నారు. సెక్యూరిటీ లేకుండా రావాలని సవాల్ విసిరారు MP Etela Rajender.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.